శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామి తురియానంద. పరివ్రాజక జీవితం, తపస్సాధనలు. కాశీపూర్ ఉద్యాన గృహంలో 1886 ఆగస్టు 16న శ్రీరామకృష్ణులు మహాసమాధి నొందారు. ఆయన శిష్యులు బారానగర్కు మకాం మార్చి రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. వారందరూ 1887వ సంవత్సరం తొలి భాగంలో వివేకానంద స్వామి నాయకత్వంలో సన్యాస దీక్ష స్వీకరించారు. హరినాథ్ స్వామి తురియానంద అయినాడు. పిదప స్వామీజీ వారికి వైరాగ్యం, మహోన్నత వేదాంత సత్యాలను విడమరిచి చెప్పే 2 అధ్యాయాలను బృహదారణ్యక ఉపనిషత్తు నుంచి చదివి వివరించారు. అంతర్యామి బ్రహ్మం 3-7 మరియు మైత్రేయి బ్రహ్మం 4-5. తర్వాత వారందరూ కష్టసుఖాలన్న వాటిని ఏమాత్రం లెక్క చేయకుండా ఆ సర్వోత్కృష్టమైన సత్యాన్వేషణలో మునిగిపోయినారు. ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎప్పుడో ఒకప్పుడు ఒక చీకటి రాత్రి ద్వారా పోవలసిందే. ఈ సమయంలో సాధకుడు కనిపించని సూక్ష్మమైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే శత్రువులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదో బాహాటమైన యుద్ధం లాంటిది. బారానగర్ మఠంలో చేరిన తరువాత తురియానంద స్వామికి కూడా అటువంటి కష్టకాలం ఎదురైంది. దానిని తరువాత ఆయన ఈ విధంగా వర్ణించారు. నేను యువకునిగా బారానగర్ మఠంలో నివసిస్తున్నప్పుడు అలాంటి నిరాశాజనకమైన మనస్థితి ఒక్కోసారి కలిగింది. బొత్తిగా ధ్యానం చేయలేకపోయేవాణ్ణి. అలాంటప్పుడు ఒకరోజు రాత్రి వేళ మేడ మీద నెక్కి అటూ ఇటూ పచార్లు చేయసాగాను. అకస్మాత్తుగా మేఘాలన్నీ విచ్చుకొని పూర్ణచంద్రుడు శోభాయమానంగా ప్రకాశించాడు. చీకటి తొలగిపోయి ప్రకృతి సమస్తం పండు వెన్నెలతో నిండిపోయింది. చంద్రుని చూడగానే నేను ఇలా అనుకున్నాను, చంద్రుడు ఇంతకాలంగా అక్కడే ఉన్నా నేను చూడలేకపోయాను కదా. అదేవిధంగా ఆత్మ కూడా నిత్యమై ఎల్లప్పుడూ వైభవోపేతంగా ప్రకాశిస్తూ ఉన్నా నేను దాన్ని చూడలేకపోయాను. అజ్ఞానమనే మబ్బు నా ఆత్మకు బుద్ధికి మధ్య అడ్డుపడి నా మనస్సును కప్పివేసింది. దీనితో ఒక్కసారిగా నా అనుమానాలన్నీ పటాపంచలైపోయినాయి అని నాకు మళ్ళీ బలం చేకూరింది. దీనితో ఒక్కసారిగా నా అనుమానాలన్నీ పటాపంచలైపోయి నాకు మళ్ళీ బలం చేకూరింది. కొంతమంది సన్యాసులు ఏదేని ఒక మఠంలో జీవించాలన్నా దాన్ని కూడా ఒక బంధంగానే భావిస్తారు. అందుచేతనే వారు ఒక చోట నుంచి ఇంకొక చోటికి పర్యటిస్తుంటారు. తురియానంద స్వామి 1889వ సంవత్సరంలో బారానగర్ను విడిచిపెట్టి సన్యాసులందరికీ ఆలవాలమైన హిమాలయ పర్వత పాద శ్రేణులలో ఉన్న ఋషికేశ్కు వెళ్లారు. అక్కడి నుంచి 1890 వేసవి కాలంలో శారదానంద స్వామితో కలిసి గంగానదికి జన్మస్థానమైన గంగోత్రికి వెళ్లారు. అక్కడ పరమశివునికి పేరుగాంచిన పుణ్యక్షేత్రం కేదార్నాథ్ను దర్శించారు. ఆ ప్రయాణం ఎంతో కష్టంతో కూడుకుని ఉన్నది. వారు అడవిలో దారి తప్పిపోయారు. 3 రోజులు ఆహారం లేకుండా గడపవలసి వచ్చింది. తర్వాత తురియానంద స్వామి డెహ్రాడూన్లోని ముస్సోరి పర్వతం పైన ఉన్న రాజపూర్లో ఒంటరిగా సాధన చేయాలని నిశ్చయించుకున్నారు. అక్కడ ఒక పోలీసు అధికారి ఆయనను సాధువేషంలో ఉన్న అరాచక అరాచకవాదిగా భావించి రకరకాల ప్రశ్నలు వేయసాగాడు. స్వామి చిరాకు పడుతూనే ఆ ప్రశ్నలన్నింటికీ నిర్భయంగా సమాధానం చెప్పారు. అప్పుడు ఆ పోలీస్ అధికారి నాతో ఇలా మాట్లాడటానికి మీకెంత ధైర్యం, నీకు పోలీసులంటే భయం లేదా అని అడిగాడు. వెంటనే తురీయానంద స్వామి, భయమా? సాక్షాత్తు మృత్యుదేవత అయిన యమధర్మరాజుకే భయపడను, ఇక పోలీసులెంత అంటూ అరిచారు. స్వామి ఒక నిజమైన సన్యాసి అని ఆ అధికారి గ్రహించాడు. తర్వాత ఆయనకు భక్తుడు కూడా అయ్యాడు. రాజ్పూర్లో వివేకానంద స్వామి మరికొందరు సోదర సన్యాసులను తురీయానంద స్వామి కలుసుకున్నారు. అక్కడి నుంచి వారందరూ కలిసి ఋషికేశ్కు వెళ్లారు. అక్కడ వివేకానంద స్వామి చాలా జబ్బు పడ్డారు. తురీయానంద స్వామి ఆయనకు సపర్యలు చేసి ఆయన ప్రాణాలకేమీ అపాయం రాకూడదని గురుదేవులను ప్రార్థించారు. అక్కడి నుంచి వారు మీరట్కు వెళ్ళి వివేకానంద స్వామి పూర్తిగా కోలుకునేంత వరకు 6 వారాల పాటు అక్కడే ఉండిపోయారు. అక్కడి నుంచి వివేకానంద స్వామి ఒంటరిగా ఢిల్లీకి వెళ్ళిపోయిన తర్వాత తురీయానంద స్వామి బ్రహ్మానంద స్వామితో కలిసి కాంగ్రా లోయలోని జ్వాలాముఖికి తీర్థయాత్ర చేశారు. జగన్మాత యొక్క 51వ పుణ్యక్షేత్రంలో జ్వాలాముఖి ఒకటి. అయినా అక్కడ దేవి విగ్రహం ఉండదు. అక్కడి నుంచి వారు గోపీనాథ్పూర్, బైద్యనాథ్, పఠాన్కోట, ముల్తాన్, గుజ్రన్వాలా, మాంట్గోమరి మున్నగు ప్రదేశాలను సందర్శించారు. అప్పుడు బ్రహ్మానంద స్వామి జబ్బు పట్టడంతో వారి ఇద్దరు కరాచీ మీదుగా ఓడలో బొంబాయి వెళ్లారు. అమెరికాలో జరుగుతున్న విశ్వమత మహాసభలో పాల్గొనటానికి బయలుదేరుతున్న వివేకానంద స్వామిని వారు బొంబాయిలో కలుసుకున్నారు. ప్రతి సాయంత్రము అనేక మంది స్వామీజీలను కలుసుకోవటానికి వచ్చి ఆయన ఉపన్యాసాలను వినేవారు. ఒకరోజు ఆయనకు ఆరోగ్యం బాగా లేకపోవటంతో తురీయానంద స్వామిని మాట్లాడమని కోరారు. ఉపన్యాసం పూర్తయిన తర్వాత స్వామీజీ, నువ్వు వారితో ఇంతటి తీవ్ర వైరాగ్యం గురించి ఎందుకు మాట్లాడావు? నువ్వు సన్యాసివి కావచ్చు, కానీ వారు గృహస్థులు. వారందరికీ వారి వారి కుటుంబాలున్నాయి. వారికి ఏదైనా ఉపయోగపడే విషయం చెప్పి ఉండవలసింది. ఇటువంటి మాటలు వింటే వాళ్ళు భయంతో కలవరపడిపోతారు అన్నారు. తురీయానంద స్వామి క్షమాపణ కోరుతూ, నువ్వు కూడా వింటున్నావని నేనెలా ప్రేరణాత్మకంగా మాట్లాడాను అన్నారు. దీనివల్ల ఉపన్యసించేటప్పుడు శ్రోతలను దృష్టిలో ఉంచుకుని మాట్లాడాలన్న విషయము ఆయన గ్రహించారు. తురీయానంద బ్రహ్మానంద స్వాములు బొంబాయి నుంచి మౌంట్ అబు, పుష్కర్, జైపూర్, బృందావనం మొదలైన స్థలాలను సందర్శించారు. బృందావనంలో 6 నెలల పాటు తీవ్రమైన తపస్సు చేశారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం ఒక సన్యాసి ఇంటింటికి తిరిగి భిక్ష అడగాలి. ఒక పూట భోజనం సంపాదించటానికి తురీయానంద స్వామి సుమారు 30 ఇండ్లకు తిరగవలసి వచ్చేది. ఒకరోజు ఆయన, నేనేం చేస్తున్నాను? నేనొక దేశ దిమ్మరిని. ప్రతివాడు ఏదో ఒక పని చేస్తున్నాడు, ఏదో ఒకటి తయారు చేస్తున్నాడు. నేను మాత్రం ఏమీ చేయటం లేదు అనుకున్నాడు.
ఆకలితో అలసిపోయి బృందావనంలోని కేశీఘట్టంలో అలాగే నిద్రపోయారు. అప్పుడు ఆయనకు ఒక అనుభూతి కలిగింది. తాను తన శరీరం నుంచి వేరైపోయి నిద్రిస్తున్న తన శరీరాన్నే చూస్తున్నట్లు ఆయనకు అగుపించింది. తన శరీరం అంతు లేకుండా పెరిగిపోయి చివరకు ఈ ప్రపంచాన్నంతా కప్పివేసేంత పెద్దదిగా కనిపించింది. అప్పుడు ఆయన, ఓహో, నువ్వు తిరుగుబోతువు కావు, ఈ జగత్తంతా నువ్వే, నువ్వే సర్వంతర్యామి ఆయన ఆత్మవు అని తనకు తాను చెప్పుకున్నారు. ఇలా ఆలోచిస్తూ ఆనందంతో గెంతులు వేశారు. ఆయనకున్న నిరాశాభావం అంతా తొలగిపోయింది. ఒకసారి తురియానంద స్వామి ఇలా అన్నారు, నేనెంతగానో పర్యటించినప్పటికీ ఎంతో స్వాధ్యాయం కూడా చేస్తూ ఉండేవాణ్ణి. బృందావనంలో భక్తిని గురించిన అనేక శాస్త్రాలు చదివాను. ఏకకాలంలో ఆధ్యాత్మిక సాధనలు, పర్యటనలు కొనసాగించలేనప్పుడు ఎక్కువగా పర్యటించడం మంచిది కాదు. అమెరికాలో స్వామీజీ విజయం పొందారన్న సమాచారాన్ని తురియానంద, బ్రహ్మానంద స్వాములు 1893 సంవత్సరాంతంలో విన్నారు. వారు 1894లో బృందావనాన్ని విడిచి లక్నో, అయోధ్యలను దర్శించి 1895లో మఠానికి చేరుకున్నారు. అప్పటికి మఠం ఆలం బజారుకు మార్చబడింది. సోదర సన్యాసులను రామకృష్ణ సన్యాస సాంప్రదాయాన్ని ఏర్పరచవలసిందిగా కోరుతూ ఆ అమెరికా నుంచి స్వామీజీ వ్రాసిన అనేక జాబులు అక్కడ వారికి అందాయి. ఆయన తురియానంద స్వామిని ఉదయం, సాయంత్రం సన్యాసులకు తరగతులు నిర్వహించవలసిందిగా సూచించారు. స్వామి అందుకు ఒప్పుకున్నారు. రామకృష్ణానంద స్వామి జబ్బు పడ్డంతో 1896లో తురియానంద స్వామి పూజారి బాధ్యతను స్వీకరించారు. కానీ తురియానంద స్వామి సహజ మనోస్థితి ఎల్లప్పుడూ ఆయనను తపస్సుతో నిండిన పరివ్రాజక జీవితం వైపుకే లాగుతూ ఉండేది. ఒక సంవత్సరం పైపడ్డ తరువాత ఆయన మరలా మఠాన్ని విడిచి వెళ్ళారు. తురియానంద స్వామి ప్రథమంగా గంగా యమునల సంగమమున అలహాబాద్కు వెళ్ళారు. అక్కడి నుంచి చిత్రకూట్, రేవా, జబల్పూర్ల మీదుగా తాపసులకు అత్యంత ప్రీతికరమైన నర్మదా నదీ తీరం వైపు సాగిపోయారు. చేతిలో చిల్లిగవ్వైనా లేకుండా భిక్షాటన చేస్తూ ఎక్కడ వీలైతే అక్కడే నిద్రించేవారు. తర్వాత కాలంలో తురియానంద స్వామి ఇలా అన్నారు, ఉజ్జయినిలో ఒకరోజు రాత్రి నేను ఒక చెట్టు క్రింద నిద్రిస్తున్నాను. గాలి వాన మొదలైంది. హఠాత్తుగా నన్ను ఎవరో తాకారు. పైకి లేచేసరికి సరిగ్గా నేను నిద్రిస్తున్న చోటే ఒక చెట్టు కొమ్మ విరిగిపడింది. శ్రీరామకృష్ణులే ఆ విధంగా ఆయనను రక్షించారు. అక్కడి నుంచి ఆయన పశ్చిమ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలను దర్శించారు. గిర్నార్ పర్వత ప్రాంతంలో వాతావరణం ధ్యానానికి అనుకూలంగా ఉందని భావించి అక్కడ ఒక గుహలో స్థిరపడ్డారు. కొన్ని నెలల తర్వాత తురియానంద స్వామి ఢిల్లీ, హరిద్వారం, ఋషికేశ్ల మీదుగా ఉత్తరకాశీ వెళ్లారు. ఈ హిమాలయ ప్రాంతంలో ఆయన జబ్బు పడ్డారు. రోజురోజుకు జబ్బు ముదిరింది. చివరకు ఆయన ఒక వైద్యుడి దగ్గరకు వెళ్ళటం మంచిదని భావించి ఒక గ్రామం వైపు ఒక గ్రామం వైపు బయలుదేరారు. దారిలో అకస్మాత్తుగా ఒక సన్యాసి జబ్బు పడితే ఏమి చేయాలన్న విషయంపై తాను చదివిన శ్లోకం ఒకటి ఆయనకు గుర్తు వచ్చింది. జబ్బు పడిన సన్యాసికి గంగాజలమే మందు, నారాయణుడే వైద్యుడు. చికిత్స కోసం మానవ మాత్రుడైన ఒక వైద్యుని వద్దకు వెళ్ళటం ఆయనకు సిగ్గు అనిపించింది. అంటే దేవునిపై నమ్మకం పోయినట్లే కదా. వైద్యుని వద్దకు వెళ్లకుండా ఆయన నదీ తీరానికి వెళ్లారు. గంగాజలాన్ని కొద్దిగా గ్రోలి భగవంతుడి నామాన్ని ఉచ్చరించి తన కుటీరానికి తిరిగి వెళ్లారు. నిస్సందేహంగానే ఆయన జబ్బు నయమైంది. తురియానంద స్వామి తర్వాత కాలంలో ఇలా చెప్పారు. గర్వాల్ పర్వతాలలో నేను ఎంతో ఆనందంగా గడిపాను. ప్రపంచాన్ని పూర్తిగా మర్చిపోయి దైవ సాక్షాత్కారాన్ని సాధించటంలోనే నిమగ్నమైపోయాను. ఆహా, ఆ రోజులు మళ్ళీ నాకు గుర్తొస్తున్నాయి. శ్రీనగర్ ఘట్టంలో నివసించేటప్పుడు నేను చాలా ప్రొద్దున్నే లేచి స్నానం చేసేవాణ్ణి. మొదట ధ్యానంలో కూర్చుని తర్వాత అధ్యయనం చేసేవాడిని. 11 గంటల సమయంలో లేచి ఒక గంట సేపటిలో కొంత భిక్ష తెచ్చేవాడిని. తరువాత మళ్ళీ జపధ్యానాలు కొనసాగించేవాడిని. ప్రతిరోజు అదే సమయంలో ప్రతిరోజు అదే విధంగా గడిచిపోయేది. అక్కడే నేను 8 ఉపనిషత్తులను కంఠస్థం చేశాను. నేను చదివే ప్రతి శ్లోకం గురించి ఎంతగానో ఆలోచించేవాడిని. అది వర్ణింపనలవి కాని ఆనందము. శంకరాచార్య వ్యాఖ్యానము, జ్ఞానానందుని టీకా చదివేవాడిని. అవి వర్ణింపనలవి కాని ఆనందము. శంకరాచార్యుల వ్యాఖ్యానము, జ్ఞానానందుని టీకా చదివేవాడిని. ఇది కాక ధ్యానం ద్వారా మరెన్నో విషయాలు అవగతమయ్యేవి. బ్రహ్మజ్ఞాని భయరహితుడవుతాడని వేదాంతం చెబుతుంది. ద్వైత భావము నుండే భయం ఆవిర్భవిస్తుంది. ద్వైత భావన నుండే భయం ఆవిర్భవిస్తుంది. అద్వైత బ్రహ్మాన్ని అనుభూతి పొందుతాడు. కనుక బ్రహ్మజ్ఞాని ఎన్నడూ ఎవరికీ భయపడడు. తెహ్రీ గర్వాల్ హిమాలయ ప్రాంతంలో తురియానంద స్వామి ఒక పూరి గుడిసెలో నివసించేవారు. ఆ గుడిసె తలుపు విరిగి ఉండేది. ఒకనాటి రాత్రి గ్రామస్తులు పులి పులి అని కేకలు పెట్టడం వినిపించింది. వెంటనే ఆయన తనను తాను రక్షించుకోవటానికి ఆ తలుపు వెనుక కొన్ని ఇటుకలు పేర్చారు. అంతలో ఆయనకు తైత్తరీయోపనిషత్తులో చెప్పిన పరబ్రహ్మంచే ఆజ్ఞాపింపబడే మృత్యుదేవత కూడా తన తనను ఒక బానిసగా నిర్వర్తిస్తుందన్న విభాగం గుర్తుకొచ్చింది. ఆయనలోని ఆత్మ చైతన్య భావన మేల్కొని దేహభ్రాంతిని తొలగించింది. ఆయన ఆ ఇటుకల గుట్టను ప్రక్కకు నెట్టివేసి మళ్లీ ధ్యానానికి కూర్చున్నారు. అదృష్టవశాత్తు ఆ పులి అటువైపు రాలేదు. దైవజ్ఞులైన యోగుల ఆధ్యాత్మిక జీవనంలో వారు జరిపిన పోరాటాలు, వారికి లభించిన అనుభవాలు వారి నుంచి ప్రత్యక్షంగా వినటం సాధనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొంతమంది మునులు తన గురించి ఏమీ వెల్లడించకుండా మితభాషులై ఉంటారు. అయితే అదృష్టవశాత్తు తురియానంద స్వామి తన గురించి తాను చాలా నిక్కచ్చిగా మాట్లాడేవారు. ఒకసారి ఆయన ఇలా అన్నారు: ఇదివరలో నా మేధస్సు ఎంతో సూక్ష్మంగా ఉండేది. ఏ విషయాన్నైనా చక్కగా విడమర్చి చెప్పగలిగేవాణ్ణి. అదృష్టవశాత్తు ఆ పులి అటువైపు రాలేదు. దైవజ్ఞులైన యోగులు ఆధ్యాత్మిక జీవనంలో వారు జరిపిన పోరాటాలు, వారికి లభించిన అనుభవాలు వారి నుంచి ప్రత్యక్షంగా వినడం సాధనలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కొంతమంది మునులు తమ గురించి ఏమీ వెల్లడించకుండా మితభాషులై ఉంటారు. అయితే అదృష్టవశాత్తు తురియానంద స్వామి తన గురించి తాను చాలా నిక్కచ్చిగా మాట్లాడేవారు. ఓసారి ఆయన ఇలా అన్నారు: ఇదివరలో నా మేధస్సు ఎంతో సూక్ష్మంగా ఉండేది. ఏ విషయాన్నైనా చక్కగా విడమర్చి చెప్పగలిగేవాడిని. ఎప్పుడు ఎవరు ప్రశ్న అడిగినా దాన్ని పుట్టుపూర్వోత్తరాల నుంచి బాహ్య వ్యక్తీకరణ వరకు పూర్తిగా తేటతెల్లమైపోయేది. వారి ప్రశ్నలోని ఉద్దేశమేమిటో, ఎందుకలా అడుగుతున్నారో కూడా నాకు అవగతమైపోయేది. నేను మాట్లాడే ప్రతి మాట లోనూ ఎంతో అర్థం ఇమిడి ఉండి దేదీప్యమానంగా ప్రకాశించేది. నవరాత్రి రోజులలో నేను పూర్తిగా మౌనం పాటించేవాడిని. ఒక విధమైన దైవోన్మత్తత కలిగి మనస్సు ఏకాగ్రమైపోయేది. మనిషిగా పుట్టినవాడు ఏం చెయ్యాలో నేనదే చేశాను. నా జీవితాన్ని పవిత్రం చేసుకోవటమే నా లక్ష్యం. నేను రోజులో చాలా భాగం, దాదాపు 8-9 గంటల పాటు ఏమైనా అధ్యయనం చేసేవాడిని. ఎన్నో పురాణాలు, ఆ తర్వాత వేదాంతం చదివేవాడిని. చివరకు నా మనస్సు వేదాంతంలో స్థిరపడింది. తురియానంద స్వామి 1896 సంవత్సరంలో కలకత్తాకు తిరిగి వచ్చారు. తర్వాత కొద్ది కాలానికి వివేకానంద స్వామి పాశ్చాత్య దేశాల నుంచి తిరిగి వచ్చి 1897 మే 1వ తేదీన రామకృష్ణ మిషన్ను ప్రారంభించారు. బేలూరు వద్ద గంగానదీ తీరంలో 1898లో రామకృష్ణ మఠ సంప్రదాయపు ప్రధాన కార్యాలయములోని ప్రధాన కార్యాలయం కోసం కొంత స్థలం కొనుగోలు చేయబడింది. మఠం ప్రారంభించిన తరువాత దానిలోని సన్యాసులకు స్వామీజీ కొన్ని నియమ నిబంధనలను రూపొందించారు. ప్రతి సన్యాసి ప్రొద్దున్న 4 గంటలకల్లా దేవాలయంలోకి రావాలన్నది దానిలో ఒక ముఖ్య నిబంధన. ఒకరోజు తురియానంద స్వామి నలతగా ఉండి ఉదయపు ధ్యానానికి హాజరు కాలేదు. తర్వాత ఆయన స్వామీజీతో తనకు జలుబు చేసి జ్వరం వచ్చిందని చెప్పారు. అది విని స్వామీజీ, సిగ్గు సిగ్గు, నీకు ఇంకా దేహభావం పోలేదే అని తిట్టారు. గురుదేవుల శిష్యులలో తురియానంద స్వామి అత్యంత తపస్సంపన్నులు. ఆయన ఏమీ మాట్లాడలేదు. అప్పుడు స్వామీజీ ప్రశాంతంగా, నేను మిమ్మల్ని ఎందుకు మందలిస్తానో తిడతానో తెలుసా? మీరు శ్రీరామకృష్ణుల బిడ్డలు. జనం మీ జీవితాలను చూసే నేర్చుకుంటారు. మీరు లక్ష్య సాధనలో ఏమాత్రం వెనుకబడినా అది నాకు ఎంతో బాధను కలిగిస్తుంది. జనానికి మీ లక్ష్యంలో ఏమాత్రం సడలింపులు కనిపించినా వారు ఇంకా నిర్లక్ష్యంగా తయారవుతారు. నేను చేసిన సాధనలో 16వ వంతు ఆచరిస్తే చాలు, మీకు ఫలితం దక్కుతుంది అని గురుదేవులు చెప్పారు. అలాగా మీరు 16వ వంతు ఆచరిస్తే జనం మీరు చేసే దానిలో 16వ వంతు ఆచరిస్తారు. మీరు అది కూడా చేయకపోతే ఇక వారి గతి ఏమిటి అన్నారు. వివేకానంద స్వామితో కలిసి తురియానంద స్వామి భారతదేశంలోని అనేక ప్రదేశాలు పర్యటించారు. డార్జిలింగ్లో ఒకసారి స్వామీజీ తురియానంద స్వామికి, సోదరా హరి, నేనొక కొత్త మార్గాన్ని రూపొందించి దాన్ని అందరికీ తెరిచి ఉంచాను. ఇంతవరకు జపధ్యానాలు, శాస్త్ర చర్చల ద్వారా మాత్రమే ముక్తి కలుగుతుందని జనం విశ్వసించారు. ఇప్పుడు నవయువతీ యువకులు భగవంతుని పని చేయటం ద్వారా కూడా ముక్తిని పొందుతారు అని చెప్పారు. అయినా కర్మ మార్గం ప్రతి ఒక్కరికి సరిపడదు. తురియానంద స్వామి తన సమయాన్ని అంతా ఆధ్యాత్మిక సాధనలో గడపాలి అనుకునేవాడు. కానీ వివేకానంద స్వామి అందుకు ఇలా అభ్యంతరం తెలిపారు. సోదరా, అంగుళం అంగుళంగా ఆమరణాంతం వరకు నా జీవితాన్ని గురుదేవుల కార్యనిర్వహణార్థమే అర్పిస్తుండటం నువ్వు చూడటం లేదా? నా సహాయార్థం ముందుకు వచ్చి ఈ మహాభారాన్ని కొంత వహించి వారు కొంతసేపు కొంత వహించి నాకు కొంత సేదనివ్వక కేవలం అలా చూస్తూ ఉండటం నీకు సబబా? తురియానంద స్వామి తమ నాయకుని విన్నపాన్ని తిరస్కరించలేకపోయారు. జై సాయిమాత.